జ్ఞాన ప్రసూనాలు. అర్జునుడు ఆర్తితో శ్రీకృష్ణ పరమాత్మని వేడుకున్నాడు. ఆ ఆర్తి అనేటువంటిది గమనించినటువంటి శ్రీకృష్ణులో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు గీతనే బోధించాడు. భగవద్గీతకి మొట్టమొదటి శ్రోత శ్రీకృష్ణుడే. అందుకే మనం భగవద్గీత అని అంటాం కదా. కృష్ణగీత అనంగా ఎవరైనా అన్నారా కృష్ణగీత అని? కృష్ణగీత అంటే కృష్ణుడు చెప్పాడు. మరి భగవద్గీత అని ఎందుకంటున్నాం? కృష్ణుడు గారు చెప్పింది. విన్నటువంటి వాడు కృష్ణుడు. భగవంతుని యొక్క గీత విన్నటువంటి వాడు అంటే ప్రథమ శ్రోత శ్రీకృష్ణుడు. మరి చెప్పింది ఎవరు అని ఒక ప్రశ్న వస్తుంది మనకు. శ్రీ మహావిష్ణువు. ఆయనలో ఉన్నటువంటి భగవంతుడు చెప్తుంటే ఈయన చెప్పాడు. అందుకే మనం కృష్ణగీత మనం ఎవరం భగవద్గీత అని అంటాం. ప్రథమ శ్రోత కృష్ణుడే, గీత చెప్పింది భగవంతుడే. అందుకే భగవద్గీత. ఆర్తితో అడిగాడు అర్జునుడు కృష్ణుడిని, అందరినీ చంపేయమన్నాడు మహాభారత యుద్ధంలో. వాళ్ళందరూ ఎవరు? వీళ్ళ తాత ముత్తాతలు, గురువులు, అందరు అన్నదమ్ములు. వాళ్ళందరినీ చంపితే మహాపాపం కదా అనుకున్నాడు. నువ్వు చంపినా చంపకపోయినా కానీ పోయే టైం వాళ్ళకి దగ్గరికి వచ్చింది. చంపను అని వెళ్ళిపోతున్నాడు అనమాట ఆయన అర్జునుడు. అప్పుడు తీసుకొచ్చి గీతను బోధించాడు. ఆర్తితో అడిగాడు. ఆర్తి ముఖ్యం. ఆర్తితో మనం భగవంతుణ్ణి వేడుకుంటే తప్పనిసరిగా మనల్ని కరుణిస్తాడు. ఇది తథ్యం. అందుకే గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ అని చెప్పారు. భగవద్గీతని అందరూ ఏం చేస్తున్నారంటే దాన్ని అపార్థం చేసుకొని ఒక్క మరణించినప్పుడు శవాన్ని తీసుకుపోయేటప్పుడే దాన్ని వినిపిస్తున్నారు. మరి ఆ భగవద్గీత శ్లోకాలని సారాంశాన్ని వినేది ఎవరు? శవమా? శవం వింటుందా? వినదుగా. శవాన్ని మోసేవాళ్ళు ఏమన్నా వింటున్నారా? వినరు. కాబట్టి అందరూ కూడా దయచేసి ఒకటి గమనించండి. భగవద్గీత అంటే మన సమస్యలకి పరిష్కార మార్గం అది. నీకు ఏ సమస్య ఇచ్చినా కానీ, వ్యాపారంలో నష్టపోయావు, ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. లక్షల లక్షల పిల్లలకి చదువు కోసం ఖర్చు పెట్టావు, వాడన్నీ ఫెయిల్ అయ్యాడు, కానీ వాడు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. చిట్ట చివరికి పాఠాలు చెప్పేటువంటి సారు వాళ్ళు పిల్లలందరూ కూడా క్లాస్ రూమ్లో తప్పారు అనేటువంటి దాని చేత పాపం ఆయన్ని వాళ్ళ స్కూల్ వాళ్ళు, కాలేజీ వాళ్ళు తీసేశారు. అప్పుడు ఆయనకు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది.
ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు మరణం సంభవించింది, నీకు ఇష్టమైనటువంటి భార్యో కొడుకో ఎవరో ఒకరు చనిపోయారు, అది ఒక సమస్య వచ్చింది. మరి ఇటువంటి అన్నిటికీ కూడా పరిష్కార మార్గం ఉండాలి కదా, అదే భగవద్గీత. కాబట్టి భగవద్గీత శవాలను మోసేటప్పుడు కాదు అసలు అప్పుడు పెట్టకూడదు. భగవద్గీత అనేటువంటిది శవాన్ని మోసేటప్పుడు పెట్టకూడదు. వైకుంఠ రథాల్లో తీసుకుపోయేటప్పుడు శవాలను అసలు పెట్టకూడదు. అది తెలియక అజ్ఞానంతో చేస్తున్నారు అందరూ కూడా. మానవ జాతి సమస్యలకు పరిష్కారమే అది. నీకు ఏ సమస్య వచ్చినా కానీ భగవద్గీత చదువు, నీ సమస్యకు పరిష్కారం దొరక్కపోతే అప్పుడు నన్ను అడుగు, తప్పనిసరిగా దొరుకుతుంది పరిష్కార మార్గం. ఆత్మహత్య చేసుకున్న వాళ్లే ఆగిపోయారు భగవద్గీతను చూసి. అందుకే గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ అని చెప్పారనమాట. కాబట్టి ఒక రోగి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఏం చేశాడు? రోగికి మందు ఇచ్చాడు. మరి ఆ రోగికి ఇచ్చినటువంటి మందే ఆ రోగం ఉన్నటువంటి అందరికీ ఇస్తే పనిచేస్తుందా? ఆలోచించుకోండి ఒకసారి. పనిచేయొచ్చు, పనిచేయకపోవచ్చు. మరి ఈ రోగికి తగ్గింది కదా ఆ మందు వల్ల, అందరికి ఎందుకు తగ్గదు? ఒక్కోసారి వికటించవచ్చు కూడా, చెప్పలేము. అలాగే భగవత్ కృప అనేటువంటిది అందరికీ ఉండనే ఉంటుంది. అది కొంతమంది గమనిస్తారు, కొంతమంది గమనించలేనటువంటిది ఉంటారు. అడిగేవాడిలో ఆర్తి అనేటువంటిది ఉన్నట్టయితే ఆర్తితో అడుగు, తప్పనిసరిగా భగవంతుడు నిన్ను కరుణిస్తాడు, తప్పనిసరిగా అవుతుంది. అది నీ ప్రశ్నలోనే సమాధానం అనేటువంటిది ఉండనే ఉంది. శాస్త్రాల వల్లనే జ్ఞానం కలిగేటట్లయితే అందరూ శ్రీకృష్ణులే అవుతారు, అందరూ శ్రీరాములే అవుతారు, అందరూ క్రీస్తులే అవుతారు, అందరూ మహమ్మద్ ప్రవక్తలే అవుతారు, అందరూ కన్యకాంబలే అవుతారు. శాస్త్రాల వల్లనే జ్ఞానం కలిగేటట్టయితే. శాస్త్రాల వల్లనే జ్ఞానం కలగదు. సద్గురు కృప వల్ల కలగొచ్చు, కలగకపోవచ్చు. అది నీ పూర్వజన్మ సుకృతం వల్ల కానీ, లేకపోతే మంత్ర ప్రభావం చేత కానీ మానవుడు జీవుడు దేవుడు అవుతాడు అనేటువంటిది నిజం. నువ్వు ప్రయత్నం చేస్తే మనశ్శాంతి అనేది ఉంటుంది, అంతే. మనశ్శాంతి కోసం మనం పూజలు ఇవన్నీ కూడా చేయాలి. గురు పౌర్ణిమ గురు పౌర్ణిమ అంటాం, వ్యాస పౌర్ణిమ అంటాం, కార్తీక పౌర్ణిమ అని అంటాం. నిజానికి శివతత్వం అర్థం చేసుకున్నట్లయితే ప్రతిరోజు కార్తీక పౌర్ణమే అవుతుంది.
కుమారస్వామి యొక్క తత్వం అర్థమైనట్లయితే ప్రతిరోజు ఆడి కృతికే అవుతుంది. కానీ అర్థం చేసుకునేటువంటి పరిస్థితి మనకు ఉండాలి కదా. అందుకని మనం శివాలయాలకు పోవాల్సిందే, వాళ్ళు చర్చిలకు పోయి ప్రార్థనలు చేయాల్సిందే, మసీదులు పోయి నమాజులు కూడా చేయాల్సిందే. ఎంతవరకు? నీలో ఉండే దైవశక్తిని తెలుసుకునేంత వరకు తప్పదు ఇవన్నీ కూడా. ఒక చదువుకునేటువంటి పిల్లవాడు వాడు పాస్ అయ్యేంత వరకు ఎంతో కష్టపడాల్సిందే కదా. కష్టపడితేనే వాడు పాస్ అయ్యేది. అదేవిధంగా మన పరిస్థితి కూడా భగవంతుణ్ణి చేరాలి అంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. వాటన్ని తట్టుకున్నటువంటి వాడే చేరగలడు. నదులన్నీ కూడా సముద్రంలో చేరేంత వరకు ఒడిదుడుకులు ఉన్నట్లుగానే అవుతుంది. అవతార పురుషులు అనేటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా తయారవ్వరు. వాళ్ళు ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు, అవతార పురుషుడుగా జన్మిస్తారు అంతే. కాబట్టి జ్ఞానులు పుడతారు, జ్ఞానిగా తయారవ్వడు. ఆధ్యాత్మికంలో పొందడం అనేటువంటిది జరగదు, అంతా పోగొట్టుకోవడమే. సత్సంగాలు ఇటువంటి వాటిల్లో వెళ్ళినప్పుడు మనకు పొందడం అనేటువంటిది కాదు, మనలో ఉన్నటువంటి అహంభావాన్ని పోగొట్టుకోవడమే అవుతుంది. అదే ఆధ్యాత్మికం. ఇంతవరకు పొందినటువంటి వారు ఎవరు కూడా ఇంతవరకు లేరు, ఉండరు కూడా. ఆనందాన్ని పొందటమే కానీ పరమావధిని దాటం అనేటువంటిది ఎవరికి కూడా ఉండదు. ఆత్మపరంగా కానీ మనం ఎంత దూరం ప్రయాణించినా చివరికి బయలుదేరిన చోటుకే తిరిగి రావాలి, అంతే, అది తప్పదు. నువ్వు ఎక్కడి నుంచి అయితే ప్రయాణించావో తిరిగి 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 ఎక్కడికి వస్తావు? నువ్వు బయలుదేరినటువంటి చోటుకే వస్తావు అన్నమాట. ఇప్పుడు తాళం వేసిన ఇంట్లో ఇంటికి తాళం వేసింది. ఇంటికి తాళం వేసినప్పుడు ఒకటి మనం తాళం చేయించాము. ఒరే ఇంట్లో ఎవరెవరు ఉన్నారో చూసిరారా తాళం తీసి అన్నాం. వాడు తాళం తీశాడు, పోయి అన్ని గదులన్నీ కూడా ఎతికాడు, వచ్చాడు. ఎవరున్నారా లోపరా అని అడిగితే ఏమంటాడు? ఎవరూ లేరు అని అంటాడు, అంతే కదా. కానీ వాడు ఉన్నాడు కదా, ఆ గదులలో వాడున్నాడు. వాడిని వాడు మర్చిపోయి అన్నిట్లో ఎదుగుతున్నాడు అనమాట. కానీ నేనొక్కనే ఉన్నాను అక్కడని ఎవడు చెప్తాడా? చెప్పడు. అదేవిధంగా గాఢ నిద్రలో జరిగేది కూడా అదే అవుతుంది. గాఢ నిద్ర దానిలో జరిగేది కూడా అవుతుంది. మంచం మీద ఉంటుంది శరీరం, కానీ నిద్రలో ఎవరితోటో మాట్లాడుతున్నా కోట్లాడుతున్నట్లు వస్తుందన్నమాట. అది ఇంకో శరీరం. ఒక పురుగు ఎలా అయితే ఒక పరక మీద నుంచి, గడ్డి పరక మీద నుంచి ఇంకో గడ్డి పరక మీద చేరినప్పుడు దీన్ని వదిలేస్తుంది. అదేవిధంగా మన ప్రాణం కూడా ఈ తల్లి గర్భం నుండి ఇంకో తల్లి గర్భంలో ప్రవేశించేటప్పుడు దీన్ని వదిలేస్తుంది. ఈ శరీరాన్ని వదిలి ఇంకో శరీరంలో ప్రవేశిస్తుంది. గాఢ నిద్రలో జరిగేది కూడా అదే అన్నమాట. ఏమీ లేదని చెప్పేటువంటి వాడు లేకుండా ఆ విషయం చెప్పలేడు అక్కడ.
అది అనుభవం, అనుభవించేటువంటి వాడికే తెలుస్తుంది. కాబట్టి అక్కడ ఏముంది? అనుభవం మాత్రమే ఉంది అక్కడ. అదే నిజమైనటువంటి స్వానుభవం అవుతుంది. అదే స్వయంగా ఒకేసారి మూడు భాగాలుగా మారుతుంది. అది మూడు భాగాలుగా మారిన క్షణమే ఈ సృష్టి వ్యక్తిత్వం కూడా ఉండనే ఏర్పడతాయి. రూపాయి, ఒక రూపాయి చిల్లరగా మారిన తర్వాత ఆ చిల్లర మళ్ళీ రూపాయిగా మారడం అంటే అదే చిల్లర చిల్లరే. గాఢ నిద్ర కూడా అదే విధంగా, గాఢ నిద్రే నిజమైనటువంటి మెలకువ. నీ యొక్క మరో రూపమే దేవుడు, నీ యొక్క మరో రూపమే దేవుడు, వేరే ఏం లేదు. నీ రూపమే దేవుడు అవుతాడు. ఆత్మ అంటావా, దైవం అంటావా, సత్ అంటావా, ఏదైనా అనుకో, నీవు ఉన్నది ఒక్కటే అక్కడ. కోరేటువంటి వాడిలోనే తీర్చేటువంటి వాడు కూడా ఉన్నాడు. చూడండి, మనం దేవుడి దగ్గరికి వెళ్తాం, నమస్కారం చేస్తాం. తీరా కష్టపడి అక్కడికి పోయిన తర్వాత ఏం చేస్తున్నావు నువ్వు? కళ్ళు మూసుకుంటున్నావు. ఎవరిని చూడటానికి పోయావో అక్కడ పోయి కళ్ళు మూసుకుని దండం పెడుతున్నావు. అంటే ఎవరికి నువ్వు పెట్టేది? నీకు నువ్వే పెట్టుకుంటున్నావు, నీలోనే ఉండనమాట. అది పరిస్థితి. ప్రార్థించేవాడిలోనే ప్రార్థించబడేవాడు కూడా ఉన్నాడు ఇక్కడ. శిష్యుల్లోనే గురువు ఉన్నట్లుగా, దేవుణ్ణి చూడగానే కళ్ళు మూసుకొని దండం పెట్టినట్లుగానే అది కూడా అవుతుంది. ప్రాణాయా స్వాహ, ప్రాణాయా స్వాహ, అపానాయ స్వాహ అని హాహాకార స్వాహాకారాలు పలుకుతుంటారు కదా. ఇక్కడ చూడండి, ప్రాణమే దేవుడైనప్పుడు మరి దర్శించేటువంటి వాడెవడు? ఒకసారి ఆలోచించండి. ప్రాణాయ స్వాహ అంటున్నావు, ప్రాణమే దేవుడు అంటున్నావు నువ్వు అక్కడ. మరి ప్రాణమే దేవుడైనప్పుడు మరి దర్శించేవాడు ఎవడు? దర్శనం ఇచ్చేవాడు ఎవడిక్కడ? అసలు ప్రాణమే లేకుండా దర్శనానికి వెళ్ళేది ఎవరు? మన అనుభవంలో లేనంత వరకు దేవుడు జీవుడుగా ఉంటారని గుర్తు చేసేటువంటి వాళ్లే సద్గురువులు అవుతారన్నమాట. వాళ్లే సద్గురువులు. మనం ఏది కోరినా దక్కకపోవడం అనే దాని వెనుక మన శ్రేయస్సే దాగి ఉంది. గుర్తుపెట్టుకోండి, మనం కోరింది జరగలేదని బాధపడాల్సిన అవసరం లే. దానిలో మన శ్రేయస్సే దాంట్లో ఉంది. ఎట్లాగే డాక్టర్ చేసేటువంటి ఆపరేషన్ లాగా, పొట్టకేదో జరిగింది, పొట్టకొయ్యాలి, డాక్టర్ గారు ఆపరేషన్ చేశాడు. మరి దాన్ని ఏమనాలి? శిక్షణ అనాలా? శిక్ష అనాలా? దాన్ని ఏమంటాం దాన్ని? అలాగే ఒక మల్లయోధుడి యొక్క కథ ఉంది, ఒక చిన్న కథ, మల్లయోధుడి యొక్క కథ. మల్లయోధుల్లో గొప్పవాడైనటువంటి వాడు ఒక శిష్యుని చేరదీశాడు. వాడికి పాపం అంతా నేర్పాడు, యుద్ధ విద్యలు మొత్తం నేర్పాడు. ఇంకా వాడిలో ఏం చేసింది? గర్వం ఏర్పడింది.
నాకంటే మల్ల యోధుడు ఎవరు లేడు, నేనే మల్ల యోధుణ్ణి అనే గర్వం ఏర్పడింది. వాళ్ళ ఊర్లో అందరితో చెప్పాడు, మల్ల యోధుణ్ణి నేనే, నాతో ఎవరు సాటి లేరు అని. ఊర్లో ఉండేటువంటి కుర్రోళ్ళు ఏం చేశారు, వీడిని కాస్త రెచ్చగొట్టారు. మరి అందరికంటే నువ్వు గొప్పవాడు అంటున్నావు కదా, మరి నీ గురువు కంటే కూడా నువ్వు గొప్పవాడివేనా, నీ గురువుతో పోటీ పడదు చూద్దామన్నారు అని రెచ్చగొట్టారు. ఆ రమ్మని అన్నాడు చిట్ట చివరికి. వీళ్ళు ఈలోపు గురువు దగ్గరికి పోయి చెప్పారు, నీ శిష్యుడే నీతోటి మల్ల యుద్ధంలో రావటానికి, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నాడు. ముందు పాపం ఆయన ఒప్పుకోలే. శిష్యాదిచ్చేత్ పరాజయం, పుత్రాజిచ్చేత్ పరాజయం. పుత్రుడి నుండి తండ్రి ఓడిపోవాలి అనుకుంటాడు. అలాగే భగవంతుడు కూడా భక్తుడి దగ్గర ఓడిపోవాలి, తన సీట్లో భక్తుడిని కూర్చోబెట్టుకోవాలి అనుకుంటాడు. అలాగే ఇక్కడ కూడా అంతే, శిష్యాదిచ్చేత్ పరాజయం, శిష్యుడి దగ్గర గురువు ఓడిపోవాలి అని అనుకుంటాడు. కానీ ఇక్కడ ఏం జరిగింది, గురువు ఏమనుకున్నాడు, ముందు పోటీ పడకూడదు అనుకున్నాడు, శిష్యుణ్ణి గెలిపించాలి అనుకున్నాడు. వీళ్ళందరూ వచ్చి చెప్పిన తర్వాత సరే ఒప్పుకున్నాడు ఆయన. సరే, గురు శిష్యులకి మధ్యలో మల్ల యుద్ధం అనేది జరిగింది. ఎలాగైనా గురువును ఓడించాలి అనేటువంటి దాంతో ఉన్నాడు. ఇక్కడ శత్రుత్వం పెరిగింది వాళ్ళు శిష్యుల్లో. ఇద్దరూ పోరాడుతున్నారు. గురువు గారు ఒక దెబ్బ కొట్టాడు, అంతే, ఆ శిరస్సు కాస్త ఆ ఇసుకలో కూరుకుపోయింది. అందరూ నవ్వారనమాట, గురువు గారికే వీడు ఈ విధంగా చేస్తాడా అని. చిట్ట చివరికి పాపం దయామయుడు గురువు, అందుకని పాపం కూరుకుపోయిన వాడిని మళ్ళీ బయటికి తీసి మొత్తం ఒళ్ళంతా శుభ్రం చేసి చేశాడు. అప్పుడు అడిగాడు శిష్యుడు, ఏమడిగాడు, ఒక విచిత్రమైన ప్రశ్న అడిగాడు గురువుని. ఏమడిగాడో తెలుసా? గురువుగారు మీరు నాకు అన్నీ నేర్పారు కదా, మరి ఈ విద్య ఎందుకు నేర్పలేదు? ఇట్లా కొట్టంగానే దాంట్లో కూరుకుపోవడం ఇసుకలో ఎందుకు నేర్పలేదు అని అడిగాడు. అప్పుడు గురువుగారు ఒక నవ్వు నవ్వి చెప్పారు, ఒరే నాయనా, ఈ ఒక్క విద్య నీకు నేర్పినట్లయితే ఇప్పుడు ఏమయ్యేది, నీ చేతులు నేను చచ్చేవాడిని, అందుకే నేను నేర్పలేదు అని చెప్పారట. కాబట్టి ఈ విధంగా ఉండేటువంటి వాళ్ళు ఉండనే ఉంటారు. ఒకసారి ఒక గురువు పాపం ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి వాడు బాగా బీటెక్ ఎంటెక్ బాగా చదువుకున్నాడు, బాగా ఉద్యోగాలు లక్షలు సంపాదిస్తున్నాడు. గురువు వృద్ధుడైపోయాడు. ఆయన బయట కూర్చొని ఏదో పేపర్ చదువుకుంటూ ఉన్నాడు అనమాట. అప్పుడు ఆ సమయంలో పోతూ ఉన్నాడు ఆ శిష్యుడు. పోతూ ఉండి గురువును చూసి కూడా చూడనట్లు పోతున్నాడు అనమాట. అంటే అహంకారం ఏర్పడింది వాడిలో, శిష్యుల్లో అహంకారం ఏర్పడింది, నేను బాగా సంపాదిస్తున్నాను అనేటువంటిది. పోతున్నటువంటి శిష్యుని ఏం చూశాడు గురువు? చూసి ఒకటే అన్నాడు, గద్దా పెద్దవైనావటే, ఒక్క మాటే, గద్ద పెద్దవైనావటే అని అన్నాడు. ఎదురుగ్గా కరెంటు స్తంభం ఉంది, దాని మీద గద్ద ఉంది, గద్ద ఉండనే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీడిని అన్నాడు శిష్యుణ్ణి. అప్పుడు చెప్పాడు అనమాట. అంభోజాసన కామినీచరణ సేవాయాత దివ్య దయారంభ ప్రాభా విద్వదాసు కవిత గ్రంథానుసంధాన వాక్ సంభూతోత్తవ కీర్తులవు కవుల లెక్కంజేయక నీవు ఈ ధ్వజస్తంభాగ్రంబున చేరినంతటనే గద్ద పెద్దవైనావటే. కాబట్టి నా దగ్గర చదువుకొని ఇంత నేర్చుకొని ఈ రోజు లక్షలు సంపాదించినంత మాత్రాన ఆ గద్ద ఎలా అయితే కరెంటు స్తంభం మీద ఉందో నువ్వు ఆ విధంగా అనుకుంటున్నావు, పెద్దవాడు అయ్యావా అని చెప్పగానే కాళ్ళ మీద పడి నమస్కరించాడు. అది సద్గురువుల యొక్క కృప అనేటువంటిది ఆ విధంగా ఉంది, ఆ విధంగా ఉంటుందన్నమాట. అన్నీ నేర్పినటువంటి మీరు ఈ విద్య ఎందుకు నేర్పాలంటే ఏమన్నాడు ఆయన, ఈ కొంచెం కూడా నీ నేర్పినట్లయితే నీ చేతులు నేను చచ్చేవాడిని కదా అని అన్నాడు గురువు గారు. కాబట్టి మన శ్రేయస్సును కోరేటువంటి వాళ్లే గురువులు అనడంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదు. అందుకే గురుదేవో భవ, గురువు దేవుడితో సమానం. వైద్యో నారాయణో హరిహి, డాక్టర్ దేవుడితో సమానం. జీవుణ్ణి తన సీట్లో కూర్చోబెట్టుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు దేవుడు. కానీ వీడు అంతవరకు పోతేగా ఆ సీట్ని అందుకోవటం అనేటువంటి జరగనే జరగట్లే అక్కడ. అంతా కూడా దైవేచ్ఛ.